అందరికీ నమస్కారం. Welcome to M C digital media. నేను మిమిదిని చక్రవర్తి. ఈరోజు టాపిక్ ఏంటంటే, బాల్యం నుండే బానిసత్వం అలవాటు చేస్తూ ఉన్న కొంతమంది స్కూల్ హెచ్ఎంలో టీచర్స్ అని నేను తమ్లైన్ చేయడం జరిగింది. అది కాకుండా పిల్లలు చేసిన పాప కార్యములు ఏమిటి, నాయకులు చేసిన పుణ్యకార్యములు ఏంటి అంటే దీనికి అర్థం ఏంటంటే, నేను ఒక వీడియో చూశాను. నేను అది ఈ చింతలపూడి నియోజకవర్గం జంగారెడ్డిగూడెం మండలం తిరుమలాపురం గ్రామం అంట. అందులో ఎంపీయూపీ స్కూల్. ఆ స్కూల్లో ఎవరు ఎక్కువగా చదువుతారు అని అంటే ఒకటి ఎస్సీ, ఎస్టీ, తర్వాత కొంచెం రేర్గా బీసీ విద్యార్థులు ఎక్కువగా చదువుతారు. అయితే ఈ స్కూల్లో ఇదొక ఎంపీయూపీ స్కూల్ అని కూడా చెప్తా ఉన్నారు మనకి, అంటే గవర్నమెంట్ స్కూలు. మరి ఈ స్కూల్లో విద్యార్థులకి ఒక పేరెంట్స్ మీటింగ్ అని కూటమి ప్రభుత్వం ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఈ విధంగా పేరెంట్స్ టీచర్స్ ఇంటరాక్టివ్ మీటింగ్ ఒకటి, కొంచెం బాండింగ్ ఎక్కువగా ఉండాలి, బాగుండాలి, ఈ స్టూడెంట్ చేసేవి పేరెంట్స్కి తెలిసి ఉండాలి, పేరెంట్స్ చేసేవి టీచర్స్ తెలిసి ఉండాలి. ఈ విధంగా కొంచెం బాండింగ్ ఎక్కువగా ఉంటే పిల్లలు కూడా బాగా చదువుతారు, ఏం చేస్తూ ఉన్నారు పిల్లలు స్కూల్లో అనేది కూడా తల్లిదండ్రులు కూడా తెలుస్తూ ఉంటుందని చెప్పేసి, అంటే లైక్ ప్రైవేట్ స్కూల్స్ మాదిరిగా గవర్నమెంట్ స్కూల్స్లో కూడా పెట్టడం జరిగింది. సరే, ఇక్కడ వరకు బాగానే ఉంది. పేరెంట్స్ని పిలుస్తూ ఉన్నారు, అక్కడ పేరెంట్స్ వచ్చి పిల్లలు ఏ విధంగా వాళ్ళ యొక్క ప్రతిభ ఎలాగుంది అని చెప్పేసి చూసుకోవడానికి వస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ దీన్ని కొంచెం దాన్ని ఏమంటారంటే ఓవర్ యాక్టింగ్ అనమాట. ఆ యొక్క స్కూల్ టీచర్స్ కానీ ఆ యొక్క హెచ్ఎంలు కానీ చేసే ఓవర్ యాక్టింగ్ వీళ్ళకి ముందు నుంచి మరి బానిసత్వం అలవాటయ్యో, లేకపోతే వచ్చే పిల్లల్ని బానిసత్వంగా మార్చాలనో, లేకపోతే ఏ ప్రభుత్వం అయితే ఉంటుందో ఆ ప్రభుత్వం యొక్క నాయకుల్ని, ఆ ప్రభుత్వం యొక్క నాయకుల మన్ననను పొందడానికో, వాళ్ళ ఆశీర్వాదాలు వీళ్ళ మీద ఉండడానికో, లేక వీళ్ళేమైనా పనికిమాలిన పనులు కానీ ఇలాంటివి ఏమైనా చేసుంటే కప్పిపుచ్చుకోవడానికో వీళ్ళు చేసే పనులు ఎలా ఉన్నాయని అంటే వాళ్ళకి మధ్యన పిల్లల్ని బానిసత్వంగా చూపిస్తూ ఉన్నారు, వాళ్ళకి బానిస బుద్ధులు అలవాటు చేస్తూ ఉన్నారు ఇప్పటి నుంచే. ఖచ్చితంగా ఇది బానిసత్వమే. ఎందుకంటారా, ఒకసారి మీకు చూపిస్తా. ఈ వీడియో చూసిన తర్వాత మీరే చెప్పండి ఒకసారి. ఏమర్థమైంది మీకు? వీళ్ళు కేవలం జంగారెడ్డిగూడెం మండలం ఎంఆర్ఓ అంటే ఆయన ఒక ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ ఆయన, రెండోది మండల జెడ్పీటీసీ, మిగతా కార్యకర్తలు వాళ్ళ వాళ్ళ అనుచరులు ఆ విధంగా ముందుకు వస్తూ ఉన్నారు. నాకు ఇక్కడ అర్థం కానిది ఏంటనంటే, వీళ్ళు జీవితంలో రాష్ట్రానికి కానీ దేశానికి కానీ ఈ యొక్క భారతదేశానికి కానీ ఈ యొక్క భూమాతకు కానీ చేసింది ఏంటి? ఈ యొక్క పూలమాలలు కానీ లేకపోతే ఈ యొక్క పూల జల్లడం కానీ, నేను అందరూ పెద్దోళ్ళు వేసుకుంటే దీని పెద్ద నేను పట్టించుకోను. సరే, వయసు రీత్యా పెద్దోళ్ళు లేకపోతే వాళ్ళ బాధ వాళ్ళు పడతారు. కానీ ఇక్కడ వీళ్ళ వయసు ఎంత నిండా పది సంవత్సరాల లోపే ఈ యొక్క ఆడపిల్లల వయసు, మైనర్ బాలికలు, చిన్న పిల్లలు, వీళ్ళు ఏమంత ఘనత సాధించారు? వీళ్ళకి పూలతో ఈ పిల్లలు కాకపోతే వాళ్ళకి ఇంత చిన్న పిల్లల చేత వాళ్ళకు పూలు జల్లి మరి ఆహ్వానించే పరిస్థితి. ఒకవేళ ఈ పూలు నిజంగానే చల్లాలి అనుకుంటే ఏ టీచర్స్ మీరు చల్లొచ్చు కదా, మీ స్టాఫ్ ఉన్నారు కదా, మీ స్టాఫ్ మొత్తం హెచ్ఎం మీరే వాళ్ళ కాళ్ళకే పరులు పరులు దండాలు పెట్టొచ్చు కదా, మీరు వాళ్ళ బూట్లు నాకొచ్చు కదా. మీరు మీకు ఇంకా అంతగా మోజుగా ఉంటే వాళ్ళ ఇళ్ళకెళ్ళి వాళ్ళ ఇళ్ళ దగ్గర పాకీ పనులు చేయొచ్చు కదా మీరు, లేకపోతే వాళ్ళ బాత్రూమ్లు కడగొచ్చు కదా, లేకపోతే వాళ్ళు లేచేసరికి వాళ్ళ ఇళ్ళన్నీ ఊడ్చేసి వాళ్ళకి వంట వార్పు చేసి ఉండొచ్చు కదా. మీకు అంతగా వాళ్ళ మీద అభిమానం మోజు ఉంటే ఎవరి పిల్లలు వీళ్ళు? ఆల్మోస్ట్ ఆల్ బహుజనులు అంటే ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలు మాత్రమే అక్కడ చదువుతూ ఉంటారు. వీళ్ళ చేత వాళ్ళేదో దేశ స్వాతంత్ర సమరయోధుల యొక్క వారసులు అన్నట్టు, లేకపోతే దేశానికి గర్వకారణం తీసుకొచ్చే సైనిక కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు అన్నట్టు, లేకపోతే ఈ యొక్క దేశాన్ని ఉద్ధరించడానికి పుట్టిన మహానుభావులు అన్నట్టు ఏం సాధించారండి వాళ్ళు? నేను అనేది వీళ్ళనే కాదు, ఈ ప్లేస్లో ఎవరున్నా సరే, ఈ ప్లేస్లో ఎవరిని పెట్టినా ఈ పిల్లల చేత పూలు పూలు వేయించి, ఈ పిల్లల చేత పూలు వేయించుకునే ఈ ప్లేస్లో ఉన్న ఏ వ్యక్తులైనా సరే నేను మాట్లాడేది, వీళ్ళు దేశానికి ఏం తెచ్చిపెట్టారని ఏమీ తెలియని యొక్క పిల్లల చేత పూలు వేయిస్తున్నారు వాళ్ళకి. ఇంకా నయం, నాకు తెలిసైతే ఆ టీచర్స్ కానీ ఆ హెచ్ఎం కానీ ఇంకా ఏదైనా పర్సనల్ పని కానీ ఇంకా బలమైన పని కానీ ఉంటే గట్ల ఖచ్చితంగా ఈ పిల్లల చేత వాళ్ళ కాళ్ళు కూడా పట్టిస్తారు వీళ్ళు. ఈ టీచర్స్ అంత దారుణంగా తయారైపోయారు వీళ్ళు. ఏ మీ మెప్పు కోసం వీళ్ళకి పూలు వేయాలా? మీ మెప్పు కోసం, మీ పనులు అవడానికి కోసం, మీ మనుగడ కోసం చిన్నపిల్లల చేత వాళ్ళ మీద పూలు వేయించి స్వాగతం పలికే అంత ఏం ఘనకార్యం జరిగింది అక్కడ? ఇంకా ఒకవేళ మీకు అంతగా ఆశగా ఉంటే ఆ యొక్క పిల్లల తల్లిదండ్రులకి పూలు వేయించండి. ఆ యొక్క పిల్ల ఆ యొక్క పిల్లల తల్లిదండ్రులు స్కూల్కి వచ్చేటప్పుడు మీరు పని పాట లేని మీ టీచర్సు, మీ హెచ్ఎం, మీరు కూడా ఆ తల్లిదండ్రులకు పూలు పోసి పూలేసి పళ్ళు ఇచ్చి ఆహ్వానం పలకండి ఇంకా డప్పులతో వాళ్ళని. ఎందుకంటారా, మొదటిగా ఆ పిల్లల కన్నా తల్లిదండ్రులు కాబట్టి పిల్లలకి మొట్టమొదటిగా తల్లిదండ్రులే దైవ సమానులు. ఆ పిల్లల కన్నా తల్లిదండ్రులు కాబట్టి వాళ్ళకి పూలు దండలు వేసినా పూలతో ఆహ్వానం పలికినా తప్పు లేదు. రెండోది, తల్లిదండ్రులకి ఎందుకు వేయాలని అంటే ఆ పిల్లల్ని ఆ స్కూల్లో చదివించబట్టి. ఆ పిల్లల్ని ఆ స్కూల్లో చదివించకపోతే మీ పరిస్థితి ఏంటో తెలుసా? మీరు కూడా బయట చిప్పబట్టుకొని తిరగాల్సిన పరిస్థితి. అలాంటి చిన్నపిల్లల్ని మీరు ఇప్పటి నుంచే బానిసత్వానికి అలవాటు చేస్తూ ఉన్నారు మీరు. ఏం వాళ్ళకి పూలు వేసి ఈ రోజుల నుంచే, ఈ స్టేజ్ నుంచే, ఈ వయసు నుంచే వాళ్ళకి ఒకళ్ళ మీద ఓహో వాళ్ళు పెద్దోళ్ళు కావాల్సు, వాళ్ళకి పూలు ఇలా వేయాలి కావాల్సు, మనం చిన్నపిల్లలం, మనం ఇలాంటి వాళ్ళం, మన పూలు వాళ్ళకి వెయ్యాలి, వాళ్ళు వేయించుకునేటోళ్ళు, మనం పూలు వేసేటోళ్ళం అని చూపించడానికి మీరు అప్పుడే ఏం భేదం చూపిద్దామని ఇలాంటి వాటిని ఎందుకని చూసేటోళ్ళు కూడా ఖండించట్లేదు? ఎందుకని ఈ యొక్క మండల అధికారి ఎంఈఓ ఏం చేస్తా ఉన్నాడు, ఈ యొక్క జిల్లా అధికారి డిఈఓ ఏం చేస్తా ఉన్నారు? పేరెంట్స్ మీటింగ్ అన్నప్పుడు అయితే తల్లిదండ్రులకు పూలు వేయించాలి. అసలు మధ్యలో వీళ్ళెవరు? వీళ్ళకి ఎందుకని పూలు వేయాలి? వీళ్ళు ఏం సాధించారు దేశం కోసం, ఆ పిల్లల కోసం? ఆ పిల్లలకి ఏమైనా పోనీ ప్రతి నెల వాళ్ళకి బట్ట తిండి ఇచ్చి సాకుతున్నారా? ఏం ఉద్ధరించారని వీళ్ళకి పూలు వేసి ఆహ్వానం పలుకుతా ఉన్నారు? నేను అనేది పర్టికులర్ గుర్తుంచుకోండి, ఈ వ్యక్తుల గురించి కాదు, ఇలాంటి పనికిమాలను చేసే ప్రతి ఒక్క టీచర్కి హెచ్ఎంకి చెప్తా ఉన్నాను. ఇలాంటి పనికిమాలను పని చేస్తే ఇంకొకసారి తొక్కి నార తీసే పరిస్థితి వస్తుంది ఎవరికైనా సరే. చిన్నపిల్లల్ని బానిసత్వం దిశగా తీసుకెళ్లే ఈ యొక్క చర్యలు ఏ అయినా సరే ఖచ్చితంగా ఖండించాల్సింది ఎవరైనా. ఈయనొక ఎంఆర్ఓ ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్. చూడండి, మీ పిల్లల చేత మీ పిల్లల చేత ఈ పిల్లల తల్లిదండ్రులకి మీరు పూలేయిస్తారా? ఈ పిల్లల తల్లిదండ్రులకి మీ ఇద్దరు పిల్లల చేత, అంటే ఇందులో వచ్చే వాళ్ళందరి పిల్లల చేత ఈ పిల్లల యొక్క తల్లిదండ్రులకు పూలేస్తారా? ఏ మరి మీకెందుకు వేయాలి? ఆ వేయించే టీచర్లకి బుద్ధి జ్ఞానం లేదా? జీతం తీసుకుంటున్నారు కదా, చదువుకున్న వాళ్ళే కదా మీరు. మీకు అంతగానో చెయ్యాలి అని అనిపిస్తే వచ్చే వాళ్ళందరినీ కూడా ఈ యొక్క పిల్లలకి పూలు జల్లి మీరు రేపటి రోజున ఒక ఐఏఎస్, ఐపీఎస్ ఇలాంటి స్థాయిలో ఉండి ఇంకా మీరు అభివృద్ధి చెందాలని చెప్పేసి ఇలాంటి సూచనలు ఇప్పించండి పిల్లలకి. నిజంగా దీన్ని పరిగణలో తీసుకుంటే మీ అందరి మీద కూడా ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాల్సిందే. ఈ టీచర్లు ఈ పూలు వేయించుకున్న వాళ్ళతో సహా ఖచ్చితంగా ఇది ఎవరు చేశారో, ఇలాంటి పనులు ఎవరు చేస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా కఠిన చర్యలు తీసుకోవాలి వాళ్ళ మీద. పిల్లల్ని ఇప్పటి నుంచే బానిసత్వంగా, ఏ పిల్లలు చేసిన పాపం ఏంటి? ఒకరికి పూలేసి బానిసత్వం చేయవలసిన పని వాళ్ళకి ఏం పట్టింది? ఇచ్చింది గవర్నమెంట్, చదివేది గవర్నమెంట్ స్కూలు. మీకు పూలు ఎందుకు వేయాలి? మీరు ఏం సాధించారని, మీరు ఏం ఘనకార్యం సాధించారని మీకు పూలు వేయాలి? మీరు అంత దేశాన్ని ఉద్ధరించిన పని ఏంటని మీకు పూలు వేయాలి? అయితే వేయించుకోండి, మీ ఇష్టం. మీ భజనలో ఇవన్నీ కూడా మీకు సమతూగే వాళ్ళు పెద్దవాళ్ళతోనో, మీకు భజన చేసేటోళ్ళనో, మీకు చప్పట్లు కొట్టేటోళ్ళకో, లేకపోతే మీ ఇంటికాడ పని చేసేటోళ్ళతోనో పూలేయించుకోండి. అంతే తప్ప చిన్నపిల్లల చేత ఇలాంటి పనికి మాలిన పనులు చేయించుకోకుండా దయచేసి. ఇది ఖచ్చితంగా బానిసత్వాన్ని ఎంకరేజ్ చేసేదే. ఇది ఖచ్చితంగా వాళ్ళనే బానిసత్వం వైపు అడుగులు వేసే చర్యలు ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా టీచర్స్ ఎంకరేజ్ చేయడం వల్ల వాళ్ళ మెప్పు కోసం, వాళ్ళు చేసే పనుల కోసం, వాళ్ళ కప్పుపుచ్చుకోవడం కోసమే ఇలాంటి చర్యలన్నీ కూడా పిల్లల మీద రుద్దుతూ పిల్లల్ని అపహాస్యం చేసే పనులు చేస్తూ ఉన్నారు, అవమానం చేసే పనులు చేస్తూ ఉన్నారు. పిల్లల తల్లిదండ్రులు కూడా గుర్తుంచుకోండి, ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయకండి. రేపటి భవిష్యత్తు ఈ పిల్లలే, రేపటి భవిష్యత్తు రేపటి ఈ దేశానికి గర్వకారణం ఈ పిల్లలే. ఏ ప్రైవేట్ స్కూల్స్లో చేయించరా ఇలాంటి పనులు? ఎందుకని చేయించట్లేదు? అంటే గవర్నమెంట్లో, గవర్నమెంట్ స్కూల్స్లో ఇలాంటి ఎస్సీ ఎస్టీ బీసీలు ఉంటారు, వీళ్ళ చేత మనం పూలు వేయించుకోవచ్చు, కాయలు వేయించుకోవచ్చు, మనకు జేజేలు పలికించుకోవచ్చు అని చెప్పేసి ఇలాంటి స్కూల్స్ మీటింగ్స్కి వెళ్తా ఉన్నారు మీరు. దయచేసి ఇలాంటి ఇంకొకసారి ఎక్కడైనా సరే కనిపించినట్లుంటే గట్ల ఖచ్చితంగా మేమే వాటిని వ్యతిరేకించే దిశగా ఇలాంటి పనులు చేసే టీచర్స్ని ఖచ్చితంగా సస్పెండ్ చేసే వరకు కూడా మేము వదిలిపెట్టమని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై భీమ్.